హాయ్ హలో నమస్తే అందరికీ, welcome back to Sri Sanvi channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు పొద్దున్నే ఫోర్ ట్వంటీకి లేచామన్నమాట ఇద్దరం కూడా. ఇంకా లెగిసి లేవడం ఫస్ట్ మనం చేసే కామన్ రొటీన్ పని మా మీ అందరికీ కూడా తెలిసిందే కదా. దాని తర్వాత మేము చేసే కామన్ రొటీన్ పని ఏంటి అంటే, నేను వాకిట్లో కళ్ళపు జల్లి, వాకిలు తుడిసి కళ్ళపు జల్లి ముగ్గేసే టైంలో మా మాస్టర్, నేను బయట ఉంటాను, మా మాస్టర్ లోపల దీపం పెడుతూ ఉంటారనమాట. సో అదే మా రొటీను. డైలీ కంపల్సరీగా నేను బయట ముగ్గేసే టైంలో మా మాస్టరు దీపం పెడతారు. నాకు కొన్నిసార్లు ఎక్కిరించారు కూడాలే, అంటే తెల్లవారు లేచి ఏ పని చేసినా చేయకపోయినా ముగ్గు మాత్రం వేస్తావని. అది ఇంకా వీడియోలోకి ఎంటర్ అయితే అయిపోదాం అనమాట. నేను ఆల్రెడీ ఫస్ట్ ఇది పోస్టింగ్ వీడియోకి సంబంధించింది. ఫస్ట్ పోస్టింగ్ ఎక్కడొచ్చింది ఏంటని పెట్టాను. సెకండ్ వచ్చి అక్కడ దొరకని ఐటమ్స్ నేను ఇక్కడ నుంచి చేసి పెట్టిన ఐటమ్స్ అన్నీ కూడా పెట్టాను కదా. ఈరోజు ఏంటంటే పొద్దున్నే ఇంక ఈరోజు ట్రై బయలుదేరిపోతున్నారనమాట. సో వీళ్ళ కోసం బస్సెస్ అవి అన్నీ అరేంజ్మెంట్స్ అయిపోయాయి, సామాన్లు కూడా అన్నీ లోడ్ అయిపోయాయి అనమాట. వాళ్ళు ఫోర్కి మా మాస్టర్ ఛాయ్ తాగి వెళ్ళారు. నేను వచ్చేసేమో ఇంకా పనులు చేస్తున్నాను అనమాట. అంటే ప్యాక్ లంచ్ అది పట్టుకుంటారు కానీ ట్రావెలింగ్లో మళ్ళీ ఇబ్బంది రాగలదు మీల్స్కి అని చెప్పి నేను పరోటా, బంగాళదుంప కూర, నెక్స్ట్ పులిహోర చేశాను. మన ఆంధ్ర ఫుడ్ ఎక్కడికి వెళ్ళినా పులిహోర కామన్ రెసిపీ కదా, అయితే చేశాను అనమాట. నెక్స్ట్ మెయిన్గా ఈ వీడియో ఎందుకు చేశాను అంటే, మీకు ఆల్రెడీ ప్రీవియస్ సెకండ్ వీడియోలో చెప్పాను కదా, అక్కడ జమ్మూలో సిచ్యువేషన్స్ ఏంటి ఎలా ఏంటి అనేసి. అయితే జమ్మూలో ఏంటంటే కొంచెం క్రిటికల్ సిచ్యువేషన్స్ ఏనంట, డ్యూటీస్ కూడా హెవీగానే ఉంటాయంట. అయితే మా మాస్టర్ అక్కడ డ్యూటీ చేయడం మాత్రం కన్ఫర్మ్ అనమాట. ఎందుకంటే కొంతమందికి జమ్మూ కాకుండా చండీగఢ్ కూడా వేశారనమాట. కానీ మా మాస్టర్కి జమ్మూలోనే ఉంచారు. అక్కడ డ్యూటీస్ అవి కూడా కొంచెం కష్టమే అన్నారనమాట. నెక్స్ట్ ఇంకా ఫ్యామిలీ విషయానికి వస్తే తీసుకెళ్ళడానికి అవుద్దా లేదా అని కూడా చెప్తాను అన్నాను కదా. అయితే ఫ్యామిలీ విషయానికి వచ్చేసరికి ఏంటంటే ninety nine point nine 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 percent అయితే ఫ్యామిలీ తీసుకెళ్ళడానికి అలౌ లేదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అక్కడ క్వార్టర్స్ ఉన్నాయి కానీ చాలా తక్కువ క్వార్టర్స్ ఉన్నాయట. అవి కూడా టూటా ఫోటా క్వార్టర్స్ అనమాట. అంటే అక్కడ రిపేర్ వర్క్లు అవుతున్నాయి, అవి ఇంకా టైం చాలా టైం పడుతుంది. ఇంకా మనము ఇంటికి కథ కంచికి మనం ఇంటికి అన్నట్టు పెట్టెవేడ సర్దుకొని మళ్ళీ సొంత ఊరికి తిరిగి ప్రయాణం చేయాలన్నమాట. సో ఇదంతా మీల్స్ అంతా కూడా ప్రిపేర్ అయిపోయింది. అయితే ఈ ఫుడ్ నేను ప్యాక్ చేసిన ఫుడ్ ఏమొచ్చి సిక్స్ మెంబర్స్ తిన్నారంటే, అది కూడా మార్నింగ్ తినలేదు. నేను మార్నింగ్ పరోటాస్ బ్రేక్ఫాస్ట్ పనికి వస్తాయి, నెక్స్ట్ లంచ్కి వచ్చి పులిహోర పనికి వస్తుందని నేను ప్యాక్ చేస్తే వాళ్ళు ఏమొచ్చి ఆ విధంగా అంటే పరోటాలు, బంగాళదుంప కూర, నెక్స్ట్ పులిహోర ఇవన్నీ కూడా మధ్యాహ్నంకి తిన్నారు. ఇంకా పరోటాస్ ఉండిపోతే నైట్కి తిన్నారంట. మొత్తం సిక్స్ మెంబర్స్ తిన్నారంట. అది మేము కూడా కొంచెం అదే ఉంచుకున్నాము. ఇంక మాస్టర్ వెళ్తున్నారు కదా, వెళ్ళే దీంట్లో ఏంటంటే మాకు పెద్దగా తిండి మీద ఇంట్రెస్ట్ ఉండదని చెప్పి ఏవైతే చేసానో అవే మేము కూడా తిన్నాం ఆ రోజు.
ఇంకా పొద్దున్న కోవిల్కి వెళ్ళడం అలవాటు కదా, కోవిల్కి వెళ్ళడానికి అక్కడ చెప్పాను కదా విగ్రహాలు అయితే లేవన్నమాట అప్పటికి. అందుకు ఇంట్లోనే దండం పెట్టేసి దేవుడి బట్టది పెట్టి పిల్లలు నేను అందరం ఎదురొచ్చాము. ఎదురొచ్చిన తర్వాత ఇంక లగేజ్ అది తీసుకొని వెళ్ళిపోయారు. ఇక్కడ కరెక్ట్గా చూపించట్లేదు, ఎందుకంటే కొంతమంది మెసేజ్ చేస్తున్నారు యూనిఫామ్ అది షో చేయొద్దని.
వాళ్ళ
సో ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, ఒక చిన్న కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా చూసినట్టయితే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Bye bye.